Chilukuru Balaji ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి కేసులో పోలీసుల విచారణ వేగవంతమైంది. నిందితుడు వీర రాఘవరెడ్డిని మొయినాబాద్ పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు విచారించనున్నారు. మొయినాబాద్ పిఎస్లోనే విచారణ సాగనుంది. సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం నిందితుడిని పోలీసులు చిలుకూరుకు తీసుకువెళ్తున్నట్లు తెలుస్తోంది. చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి కేసులో పోలీసుల విచారణ వేగవంతమైంది. నిందితుడు వీర రాఘవరెడ్డిని మొయినాబాద్ పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు విచారించనున్నారు. మొయినాబాద్ పిఎస్లోనే విచారణ సాగనుంది. సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం నిందితుడిని పోలీసులు చిలుకూరుకు తీసుకువెళ్తున్నట్లు తెలుస్తోంది. మరింత అప్డేటెడ్ సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar.
Thank you Chandu. ఏదైతే చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడు రంగరాజన్ పై దాడి కేసుకు సంబంధించి ఏదైతే వీర రాఘవరెడ్డిని 3 రోజులు కస్టడీ కోరుతూ కూడా మొయినాబాద్ పోలీసులు కోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఈ నేపథ్యంలోనే వీర రాఘవరెడ్డిని 3 రోజుల పాటు విచారించేందుకు కూడా కోర్టు అయితే అనుమతిచ్చింది. ముఖ్యంగా మొయినాబాద్ పిఎస్ లోని ఏదైతే ఈ విచారణ అయితే చేపట్టనున్నారు. వీర రాఘవరెడ్డిని చిలుకూరు తీసుకెళ్లి ఏదైతే ప్రధాన అర్చకుడు రంగరాజన్ పై జరిగిన దాడికి సంబంధించి అక్కడ సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేయనున్నారు. ఎందుకంటే గత కొన్ని రోజుల క్రితం వీరరాఘవరెడ్డితో పాటు మరికొంతమంది అంటే సుమారు 21 మంది ఏదైతే చిలుకూరి ప్రధాన అర్చకుడైన రంగరాజన్ ఇంటికి వెళ్లి రంగరాజన్ పై దాడి అయితే చేశారు. ముఖ్యంగా రామరాజ్యం ఆర్మీ అనే పేరిట ఒక సంస్థను ఏర్పాటు చేసి దీనికి సంబంధించి ముఖ్యంగా 5,000 మందిని ఆన్లైన్ యాడ్ ఇచ్చి కూడా వాళ్ళందరినీ రిక్రూట్ చేసుకున్నాడు. రిక్రూట్ చేసుకునే కాదు, వాళ్ళందరికీ నెల జీతం 20,000 చొప్పున ఇస్తూ కూడా ఇలాంటి దాడులకు అయితే వీరరాఘవరెడ్డి అయితే పాల్పడుతున్నాడు. ఈ నేపథ్యంలోనే ఇటు చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడైన రంగరాజన్ పై కూడా ఈ రకంగానే దాడి అయితే నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే చిలుకూరి ప్రధాన అర్చకుడు రంగరాజన్ కూడా మొయినాబాద్ పోలీసులు ఆశ్రయించి తనపై జరిగిన దాడికి సంబంధించి పోలీసులకు వివరణ అయితే ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే మొయినాబాద్ పోలీసులు కూడా దీనిపై కేసు అయితే నమోదు చేశారు. కేసు నమోదు చేసిన తదనంతరం కూడా మొదటగా A1 గా ఉన్న వీర రాఘవరెడ్డిని అయితే అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత మరొక 18 మంది అంటే ఈ దాడిలో పాల్గొన్న మరొక 18 మందిని కూడా పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత వీర రాఘవరెడ్డిని అలాగే మిగతా 18 మందిని కూడా రిమాండ్ కి అయితే తరలించారు. ప్రస్తుతం వీళ్ళని విచారించేందుకు కూడా ఏదైతే మొయినాబాద్ పోలీసులు కూడా కోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఈ పిటిషన్ సంబంధించి 3 రోజులు వీరరాఘవరెడ్డిని అయితే విచారించనున్నారు. వీరరాఘవరెడ్డిని విచారించిన తర్వాత అతను గతంలో చేసిన ఇలాంటి ఏదైతే అరాచకాలు అంటే ఇటు చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడు రంగరాజన్ పై దాడే కాకుండా గతంలో ఇటు గుళ్ళల్లో పనిచేస్తున్న ప్రధాన అర్చకులపై కూడా దాడి చేసి ఏదైతే రామరాజ్యం ఆర్మీ అనే సంస్థకి డబ్బులు ఇవ్వాలంటూ కూడా ఇతనైతే డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే ఇతన్ని పూర్తిగా 3 రోజుల పాటు అయితే ప్రస్తుతం మొయినాబాద్ పోలీసులు అయితే విచారించనున్నారు. Chandu.
Right, thank you Kumar.
చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి కేసులో పోలీసుల విచారణ వేగవంతమైంది. నిందితుడు వీరరాఘవరెడ్డిని మొయినాబాద్ పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు విచారించనున్నారు. మొయినాబాద్ పిఎస్లోనే విచారణ సాగనుంది. సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం నిందితుడిని పోలీసులు చిలుకూరుకు తీసుకువెళ్తున్నట్లు తెలుస్తోంది.